సన్మానం చేస్తున్నప్పుడు చప్పట్లతోటి విద్యార్థులందరూ కూడా, అలాగనే సర్మౌంట్ అధినేత విజయేందర్ రెడ్డి గారికి బేతి సుభాష్ రెడ్డి గారు సన్మానించారు బర్త్డే పురస్కరించుకొని. అలాగనే చేస్తున్నారు.
B S R trust launching.
గట్టిగా చప్పట్లు. ట్రస్ట్ లాంచింగ్ మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి గారి చేతుల మీద లాంచింగ్ అయింది. కార్యక్రమంలో చాలా మంది పెద్దలు కూడా పాలు పంచుకున్నారు. ఈరోజు బర్త్డే సందర్భంగా అలాగనే వారి యొక్క నాన్నగారి జ్ఞాపకార్థం ట్రస్ట్ను కూడా ఏర్పాటు చేయటం.
సర్మౌంట్ స్కూల్ చైర్మన్ విజేందర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ, ఏదైతే బిఎస్ఆర్ ట్రస్ట్ లాంచింగ్ ఇప్పుడు ప్రారంభించడం జరిగింది, బాణాల సుదర్శన్ రెడ్డి గారు అంకుల్తో నాకు చాలా అనుబంధం ఉంది. వారు కూడా ఆ, భారతీయ జనతా పార్టీ చిల్కన డివిజన్లో మొదటి నుంచి పార్టీని వారు పెద్ద దిక్కుగా ఉండి పార్టీకి ఎంతో సేవలు చేయడం జరిగింది. ఆ క్రమంలో నాకు అంకుల్తో చాలా అనుబంధం. అదేవిధంగా విజేందర్ రెడ్డి కానీ వారి అమ్మగారు కానీ వారి కుటుంబంతో మాకు చిన్నప్పటి నుంచి కూడా మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నిజంగా ఈరోజు వారి యొక్క తండ్రి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని, ప్రజలకు, పేద ప్రజలకు తన వంతుగా సహాయ సహకారాలు అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వారి తండ్రి గారి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించి వారు ఇంకా ముందు కూడా అందరికీ పేద ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయాలని అనుకోవడం నిజంగా మనందరం కూడా హర్షించదగిన విషయం. విజేందర్ రెడ్డి గారు చాలా రోజుల నుంచి కూడా ట్రస్ట్ ఓపెన్ చేయకముందు నుంచి కూడా, స్కూల్ ప్రారంభించినప్పటి నుంచి కూడా హెల్త్ క్యాంపులు, అలాగే పేద విద్యార్థులకు తన వంతుగా సహాయ సహకారాలను అందిస్తూ నిజంగా ఈరోజు సర్మౌంట్ స్కూల్ రెండు బ్రాంచీలు పెట్టి చిన్న వయసులోనే ఇంత పెద్ద ఎత్తుగా ఎదగడం అనేది మనందరికీ గర్వకారణం. రాబోయే రోజుల్లో విజేందర్ రెడ్డి గారికి ఆ భగవంతుని ఆశీస్సులతో, వారి తండ్రి గారి ఆశీస్సులతో ఇంకా మునుముందుకు వెళ్ళి ఈ ట్రస్టుని ద్వారా పేద ప్రజలందరికీ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తమ్ముడు విజేందర్ రెడ్డి గారికి.
అన్నగారు నమస్తే. శ్రీకాంత్ గారికి.
నేను ఎప్పుడు
<laughs>